సబ్సిడీతో అందిస్తే మళ్ళీ ఇప్పుడు 15 ఏళ్ళుగా ప్రయత్నం చేస్తుంటే మట్టి గణేష్లో మార్పు వచ్చింది. వీటిలో కూడా ఇంకో 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో మార్పు రావడానికి ఇది నాంది అవుతుంది. మంచి ఎక్కడానికి కొద్దిగా ఆలస్యం పడుతుంది, కానీ ఒకసారి మార్పు వచ్చిన తర్వాత మళ్ళీ దానికి తిరిగి ఉండదు అనమాట.
National anti pollution day సందర్భంగా పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. ఈ టాపిక్ కాన్సెప్ట్ తీసుకొని అదే పిల్లలకు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టిస్తాను అని మీకు సభాముఖంగా చెప్తున్నాను.
అన్ని కోణాల్లో కూడా ఈ ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇవన్నీ మన వంతుగా ప్రతి ఒక్కళ్ళం కూడా మనస్ఫూర్తిగా లోపలికి తీసుకుని దీన్ని ఆచరించాలని చెప్పి తాపత్రయం ఒకటే తప్పితే ఏం చెప్పి ఎంతసేపు మాట్లాడుకున్నా ఒక అడుగు ముందుకి ఆచరణలో పడాలి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విలువైన సమయాన్ని హెడ్ ఆఫీస్ నుంచి ఇక్కడ గంటన్నర ఈ ట్రాఫిక్ జామ్లో రావాలంటే అయినప్పటికీ కూడా వచ్చారు Dr.SHANKER గారు. వారి పరిచయం నిజంగా నాకు సంతోషం. ఇది ఇప్పుడు కాకపోతే ఒక 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు సక్సెస్ అవుతుంది అనేది ఒకటి ఒక చిరు మొలక నా మనసులో కలిగింది, మొలకెత్తుతుంది, ఇది వేళ్ళు అనుకుంటుంది, మానవుతుంది అనేటువంటి ఆశయంతో మీకు మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మీ అమూల్య సందేశాన్ని ప్రాక్టికల్గా మీరు ఏం చేయబోతున్నారు, మా వాళ్ళు ఏం చేయాలి అనేటువంటి విషయాలు పంచుకోవాల్సిన కోరుతున్నాను.
Thank you so much sir. ముఖ్యంగా జాగృతి అభ్యుదయ సంఘం గౌరవ శ్రీనివాస్ గారికి మరియు గౌరవ నరసింహ సార్ గారికి మరియు గౌరవ మల్లికార్జున్ సార్ గారికి, మా శానిటరీ సూపర్వైజర్ గారికి, నీలిమా మేడం గారికి జూలై నాడు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించింది. వీటిలో ఏమి నిషేధించిందంటే ఇప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లు వాడద్దు, ప్లాస్టిక్ గ్లాసులు వాడద్దు, ప్లాస్టిక్ కవర్లు వాడద్దు, అట్లాంటి వాటిని నిషేధం చేయడం జరిగింది. ఖచ్చితంగా అది డ్రైవ్లో భాగంగా నడుస్తూ ఉన్నది. ఇక కొంతవరకు ఇంకా ఇంప్లిమెంటల్నే ఉంది, కానీ అది పూర్తి స్థాయిలో అది కావడం జరుగుతుంది. త్వరలో మీరు అందరు కూడా చూస్తారు. అయితే కొన్ని విషయాలు ఎట్లా షేర్ చేసుకోవాలంటే, ఈ GHMC ఆఫీస్లో ఉన్నప్పుడు శ్రీనివాస్ గారు వచ్చినప్పుడు నాకు నిజంగా ఒక ఆప్తుల్లాగా నాకు ప్లాస్టిక్ రహిత ప్లాస్టిక్ నిషేధం ఒక సూపర్ స్టార్, స్వచ్ఛత స్టార్ వచ్చిండని నిజంగా నేను ఎంత పొంగిపోయినా అంటే హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకు హ్యాపీగా ఫీల్ అయినావు సార్, మాకు చెప్పావా గట్ల ఎట్లా ఫీల్ అయినావు? ఎస్, ఫీల్ అయినా ఏంటంటే ఇది నా దేశం, ఇది నా గ్రామం, ఇది నా ప్రజలు. కానీ ఇంత డేర్ చేసుకొని మా దగ్గరకు వచ్చి చెప్పిండు, సార్ నా కాన్సెప్ట్ ఒకటే, ప్లాస్టిక్ని నిషేధించాలి, ఖచ్చితంగా నిషేధించాలి. ఆ ఉద్దేశంతో జాగృతి అభ్యుదయ పెట్టడం జరిగింది. మరి రిటైర్డ్ గౌరవ నరసింహ సార్ గారు కూడా నా సమాజానికి, నేను ఉన్నటువంటి సమాజానికి ఎంతో కొంత తోడ్పాటు కావాలని చెప్పేసి ఆ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఇవన్నీ కానీ ఎక్స్పెండిచర్ 100 రూపాయల, 200, 500 అనేది కాదు ఉద్దేశం. నా ప్రజలు, నా ఊరు, నా గ్రామం పచ్చగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి యాక్టివిటీ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒక కార్యక్రమం కావచ్చు, ఫంక్షనే కావచ్చు, పెళ్ళే కావచ్చు, అక్కడ ఒక్క ప్లాస్టిక్ బాటిల్ కావచ్చు, ప్లాస్టిక్ కవర్ కావచ్చు, ఏది లేకుండా నిర్వహించేటువంటి కార్యక్రమం. I mean banner కూడా, క్లాత్ బ్యానర్, ఇవన్నీ కూడా నిజంగా ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి మా GHMC తరఫు నుంచి సార్. నిజంగా హ్యాష్ ట్యాగ్ అందరి చూపు హైదరాబాద్ వైపు చేద్దాం. భారతదేశంలో అనేక పట్టణాలు ఉన్నాయి, ఈ హైదరాబాదే దిక్కు చూడాలంటే మనం ఏదో చేయాలి. ఎస్, మేము ఎప్పటికీ సహకారం చేస్తూనే ఉంటారు. అందరి చూపు హైదరాబాద్ వైపు. బతికిన రోజు ఎట్లా బతికినామని కాదు, మనం ఏదో చేసిపోవాలి.
ప్రకృతే ప్రత్యక్ష దైవం. వాటిని సేవించుకుంటూ కాపాడుకుంటే మనకు కావలసినటువంటి అన్ని ఆ దేవుడు మనందరి రూపంలో ఇస్తాడు, ఏదో రూపంలో.
సభకు నమస్కారాలు. ఈనాటి కార్యక్రమం పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం కింద మనోళ్ళు, మన అధికారులు, శాఖాపరమైన అధికారులు ఈ సభ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే, ఈ ప్లాస్టిక్ కానీ పేపర్ కానీ ముఖ్యంగా ఇప్పుడు బయట టీ స్టాల్స్లో ఎక్కువ ఉపయోగం జరుగుతున్నది. అది నేను అంటున్నా ఏంటంటే అసలు ప్రోడక్ట్ కాకుండా ఉత్పత్తి లేకుండా చేస్తే గవర్నమెంటు అసలు ఇవన్నీ మనం వీళ్ళని బంద్ చేయమనడం వాళ్ళని బంద్ చేయమనడం అనేది ఉండదు కదా. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఏదైతే ఉత్పత్తి చేసే కర్మాగారాలు ఏవైతే ఉన్నాయో వాటికి పర్మిషన్ ఇవ్వకుండా అక్కడనే ఆపేస్తే ఈ మన చేతుల మీదకి ఈ చేతుల దగ్గరికి రాకుండా ఉంటుందని చెప్పి నా యొక్క అభిప్రాయం.
చెప్పాలి అందరు స్వచ్ఛ నమస్కారం. నా పేరు Neelima, deputy executive engineer, sanitation department. Annavaram ప్రసాదం తినాలంటే ఇందులోనే తినాలి. ఇప్పుడు కూడా కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మంది వస్తారు ఆ టెంపుల్కి. సో ఇది ఇందులోనే తినాలి. ఇది వాళ్ళు ఇచ్చిన వెంటనే అది ఓపెన్ చేసి తింటే ఫస్ట్ మనకు ప్రసాదం స్మెల్ కంటే ఆకు స్మెల్లే వస్తుంది దాన్ని. అంటే ఎంత వాల్యూ ఆఫ్ మనము దీంట్లో ఉన్న నేచురల్స్లో ఉన్న మినరల్స్ అన్నీ కూడా మన బాడీలోకి వెళ్తాయి. ప్లాస్టిక్ ఎక్కడా కనిపించదు. అందరూ కూడా స్టీల్ ప్లేట్స్లోనే, స్టీల్ గ్లాసుల్లోనే, వాళ్ళు వాటర్ ఇచ్చేది కూడా స్టీల్ గ్లాస్లోనే ఇస్తారు. ఇంకా తిరుపతి అంటే కొన్ని లక్షల మంది వస్తారు. డైలీ లంచ్ అనేది చాలా మందికి పెడతారు. ఆ లంచ్ తింటే పుణ్యం వస్తుందని ఫైట్ చేసి గెంటుకుంటూ తోసుకుంటూ వెళ్తారు. కానీ అక్కడ ఎక్కడ ప్లాస్టిక్ అనేది యూజ్ చేయరండి, స్టీల్ ప్లేట్లే వాడతారు. సో దానికి మనం చాలా అక్కడే చాలా పొల్యూషన్ని మనం అవాయిడ్ చేస్తున్నాం. అంతమంది వేల మందికి ప్లాస్టిక్ యూజ్ చేస్తే ఎంత ప్లాస్టిక్ మనం జనరేట్ చేస్తున్నట్టు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. సో అలాంటిది మనము పక్కన వాళ్ళకి చెప్తూ మనం కూడా చేస్తే సో that అది ఎంకరేజ్మెంట్తో పాటు సక్సెస్ఫుల్ రేటింగ్ అనేది ఉంటుందండి.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు.
ఓం ధీరా నా నా ధీరా ధీరా నా, ఓం ధీరా నా నా ధీరా ధీరా నా.
ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం ప్రమోదం ప్రమోదం, ప్రతి సృష్టి చిత్రం ప్రమోదం. ప్రయాణం ప్రయాణం ప్రయాణం, విశ్వంతో మమేకం ప్రయాణం.
Earth is our mother. Earth is our mother. Air is our life. Air is our life. Water is our blood.
Water is our blood.
Trees are our food.
Trees are our food.
Save nature.
Save nature.
Only it is the future.
Only it is the future.
ప్రకృతిని కాపాడండి.
ప్లాస్టిక్ సంచులు వాడటం మానేయండి అని దయచేసి వారి మెయిన్ కోరిక అది.
నేను ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేందుకు ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్లాస్టిక్ సంచులు మరియు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను ఇక నుంచి ఉపయోగించను. పునర్వినియోగ వస్తువులను మాత్రమే ఉపయోగిస్తాను. నా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతాను. ప్లాస్టిక్ నిషేధానికి సహకరించి ఇతరులను కూడా ప్రేరేపిస్తాను. పర్యావరణం రక్షణలో భాగస్వామిగా ఉండేందుకు కృషి చేస్తాను. ఈ ప్రతిజ్ఞ గౌరవంగా పాటించి పర్యావరణానికి, సమాజానికి సేవ చేయడానికి నేను సదా కృషిలో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఒక్కసారి వాడి వేసే ప్లాస్టిక్ వాడొద్దు, చేతి సంచి చేత పట్టి పర్యావరణాన్ని జైకొట్టు.
ఇది మొత్తం ప్లాస్టిక్ పొర. ఇది ఊరికే రంగులు మాత్రమే. ఇది వెనకాల పేపర్ చూసి ఇది ఎకో ఫ్రెండ్లీ అనుకుంటారు, కానీ పైన ప్లాస్టిక్ లేయర్. దీన్ని ఇమీడియట్గా అవాయిడ్ చేయకపోతే మన పరిస్థితి ఫస్ట్ థింగ్.
ఏమో కానీ నేను ఇప్పుడు చెప్పబోయే న్యూస్ వింటే ఇక పేపర్ ప్లేట్లు జన్మలు ముట్టుకోరు. ఇక పేపర్ ప్లేట్ పైన PFAS అనే కెమికల్ ప్లాస్టిక్ లేయర్ ఉంటది. అది ప్లేట్ నానిపోకుండా వేడి వేడి ఫుడ్ వేసినా హీట్ ని తట్టుకునేలాగా ఆ కెమికల్ లేయర్ యూజ్ అవుతుందంట. అయితే ఈ కెమికల్ లేయర్ సగం మన కడుపులోకి పోయి కడుపులో పేర్చుకోపోయి ఉంటదట. ఈ కెమికల్ మన బాడీలో ఎమ్మటే ఎఫెక్ట్ చూపెట్టకపోయినా తర్వాత సినిమా స్టార్ట్ చేస్తుందట. క్యాన్సర్, ఊబకాయం, థైరాయిడ్, లివర్ డ్యామేజ్, ఇంకా ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే పిల్లలు పుట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందట. ఇన్ని రోజులు అయితే తిన్నాం గానీ ఇక పేపర్ ప్లేట్లో తినడం మానేద్దాం.
ఒకప్పుడు మోదికాకుతో తయారు చేసిన విస్తరాకులు తినేవాళ్ళు. ఎంత పెద్ద ఫంక్షన్లైనా మోతికాకులో పెట్టి పంపించేవాళ్ళు. ఎంతైనా ఓల్డ్ is gold. ఇక ఇంత తెలిసినాక పేపర్ ప్లేట్లో తింటే ఇంటి ముందు డప్పు కొట్టుడు గ్యారంటీ.